చూసారా ఎలా భయపెట్టేస్తున్నాడు? 11 అవుతుంది టైం, నాకు ఇంకా చాలా పని ఉంది. బయటికి రావాలంటేనే భయం వేస్తుంది సూరి. ప్లీజ్ సూరి, ఎంత భయపెట్టకు నన్ను, నాకు చాలా పని ఉంది. నీకే చెప్పేది, ఇంట్లో ఉంటేనే ఎంత భయపడుతున్నావు, బయటకు వస్తే ఏం చేస్తావు అని భయం వేస్తుందిరా. ప్లీజ్ నా కోసం కూల్ అవ్వు. చచ్చిపోయేలా ఉన్నాను, బయటికి వెళ్దామంటే భయం వేస్తుంది బట్టలు ఆరబెట్టడానికి. ఇక్కడుంటేనే ఇంత భయపెడుతున్నాడు కదా, ఇంటికి వెళ్తే ఇంక చచ్చిపోతానేమో. ప్లీజ్ సూర్యుడు, నీకు దండం పెడతాను, కొంచెం కూల్ అవ్వయ్యా. నీ దెబ్బకి జనాలు బయటికి రావాలంటేనే చచ్చిపోతున్నారు పాప. డ్రైవర్ అన్నలు ఎలా ఉంటున్నారయ్యా పాప. పర్లేదు ఏసీ వేసుకుని ఉంటారు, బయటకు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి సరేనా? ఇంట్లో ఉన్న వాళ్ళు బయటికి రావాలంటే భయపడిపోతున్నాం. సూర్యుడా, నీకు దండం పెడితే బయటకు వస్తావంటేనే భయం వేస్తుంది, డోర్ తీయాలంటేనే భయం వేస్తుంది నాకైతే. ఓలమ్మోయ్ చచ్చిపోతానేమో బాబోయ్. ప్రే చేయండి నా కోసం అందరూ. బయటకు వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఎలా అన్నని ఇంటికాడ ఉన్నప్పుడు ఏసీలు అలవాటు అవ్వకూడదబ్బా మనకి. ఈ ఏసీలు అలవాటు అయినాయి అనుకో, ఇక బయటకు వెళ్ళాలంటే నేను ఎలా భయపడాలి. నాలా మీరు కూడా భయపడుతున్నారా? బ్యాడ్ కామెంట్స్ చేయకండి, ముందే చెప్తున్నా. మీతో ఏం చెప్పాలన్నా సరే భయం వేస్తుంది. అలానే బ్యాడ్ కామెంట్స్ పెట్టి చంపేస్తున్నారు జనాలు. సిగ్గులేదు, బుద్ధి లేదు అని తిట్టాలనిపిస్తుంది కానీ ఏం అనలేకపోతుంది. నేను ఏం చేయను, మంచిదాన్ని నేను. నువ్వైతే ఆగవయ్యా బాబు, డోరేసేస్తాను అదే పోయిన కూడా.